హాయ్ వ్యూవర్స్, ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఆ వీడియో మీరు చూసిన తర్వాత నేను మాట్లాడతాను. ఎస్, చూశారు కదండి, నిన్న మంగళగిరిలో ప్రజా దర్బార్ ఒకటి ఏర్పాటు చేశారు. దాంట్లో ప్రజలందరూ తమ సమస్యలను నివేదించుకున్నారు. అంటే ఒక పేపర్ల మీద రాసి ఆ లెటర్స్ రూపంలో కూడా నివేదించుకున్నారు. లోకేష్ గారు ఆ లెటర్స్ తీసుకుని పక్కన ఉన్న పిఏకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. బట్ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అవి తీసుకుని చెత్తబుట్టలోకి వెళ్ళిపోకుండా ఏంటంటే ప్రజలు ఇచ్చిన అర్జీలన్నింటిని కూడా పరిష్కరించే దిశగా, వాళ్ళ సమస్యల అర్జీల ద్వారా వాళ్ళు పెట్టుకున్న సమస్యలు పరిష్కరించే దిశగా వెళ్తుంటే బాగుంటుంది. సో ఇంతకుముందు చేసినట్టు కనుక ఇవన్నీ తీసుకుని వాళ్ళ చెత్తబుట్టలో వేసేవన్నీ మర్చిపోయి షోయింగ్ లాగా చేయకుండా ఒక పద్ధతి ప్రకారం వెళ్తే కనుక బాగుంటుంది.